తెలంగాణలో విజయం సాధించి దాదాపు 10 ఏళ్ల తర్వాత అధికారాన్ని అందుకున్న కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పైన ఫోకస్ పెట్టింది. పొత్తుల ద్వారానైనా ఉనికి చాటుకోవాలని ప్రయత్నిస్తోంది. రాహుల్ గాంధీ ఈ దిశగా పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలో రఘువీరారెడ్డి సైతం మరోసారి పోటీ చేయాలని భావిస్తున్నారట. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కనుమరుగైన కాంగ్రెస్ నేతల్లో రఘువీరారెడ్డి ఒక్కరు. ఉమ్మడి రాష్ట్రంలో ఒక వెలుగు వెలిగిన ఆయన ఒక దశలో సీఎం అవుతారని అంతా భావించారు. అనంతపురం జిల్లాకి చెందిన రఘువీరారెడ్డి కాంగ్రెస్లో కీలక నేతల్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నారు. వైఎస్ఆర్, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రకు తొలి పీసీసీ అధ్యక్షుడిగా సేవలందించారు. అనంతరం కాంగ్రెస్కు రాష్ట్రంలో ఆదరణ దక్కపోవడంతో రఘువీర రాజకీయాలకు దూరమయ్యారు. మీడియాకి దూరంగా సొంత ఊరికే పరిమితమైన ఆయన వ్యవసాయం చేస్తూ కాలక్షేపం చేశారు. అయితే కాంగ్రెస్ యువనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తర్వాత రఘువీరారెడ్డి తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. అలాగే కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. బెంగళూరు నగర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిశీలకుడిగా బాధ్యతలు నిర్వహించారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి అభ్యర్థుల విజయానికి పనిచేశారు. ఆ వెంటనే ఏకంగా సిడబ్ల్యూసీ సభ్యుడిగాను ఛాన్స్ కొట్టేశారు. అయితే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి రఘువీరారెడ్డి బరిలో నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తోంది. మంత్రిగా ఉన్న సమయంలో రఘువీర ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి, వివాదరహితుడిగా పేరు ఉండటంతో ఆయనకు ఎడ్జ్ ఉందని అధిష్టానం అంచనా వేస్తోంది.